దసరా సమీపిస్తోంది. ఇంద్రకీలాద్రిపై ఆలయానికి బంగారు తాపడంతో తలుపులు, అమ్మవారికి స్వర్ణాభరణాలు సిద్ధమవుతున్నాయి. దుర్గమ్మ పదకొండు రూపాలకు పదకొండు వస్త్రాలంకరణలు ఖరారయ్యాయి. భక్తులు అమ్మ దర్శనానికి వెళ్లే మార్గం మాత్రం ఖరారు కాలేదు. తలనీలాలు సమర్పించేందుకు చోటే లేదు. అన్నప్రసాదానికి ఇబ్బందులు తప్పేలా లేవు. అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న అధికారులు లక్షలాది మంది వచ్చే ఉత్సవాలకు మాత్రం ముందస్తు ఏర్పాట్లు చేయలేకపోతున్నారు. ఇంద్రకీలాద్రి వద్ద పరిస్థితిపై ETV ఆంధ్రప్రదేశ్ పరిశీలన ఇప్పుడు.
మన రాష్ట్రంలో దసరా ఉత్సవాలంటే బెజవాడ ఇంద్రకీలాద్రి గురించే ప్రత్యేకించి చెప్పుకోవాలి. మరో పన్నెండు రోజుల్లో దసరా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా అధికార యంత్రాంగం ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడం, అలాగే భక్తులు ఎలా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలన్నటువంటి మార్గాన్ని కూడా ఇంకా ఖరారు చేయకపోవడం కొంత ఇబ్బందికరంగా పరిణమించింది. అర్జున వీధి గుండానే అనుమతించాలని చెప్పేసి ప్రజాప్రతినిధులు కోరుతుండగా పోలీసులు మాత్రం ఘాట్ రోడ్డు గుండా భక్తులను అమ్మవారి దర్శనానికి తీసుకెళ్లే విధంగా ఏర్పాటు చేయాలి, అందుకు తగ్గట్టుగా క్యూలైన్లు నిర్మించాలని చెప్పి సూచిస్తున్నారు. మరోవైపు ఈ దుర్గమ్మ దర్శనానికి వచ్చే భక్తులు అర్జున వీధి గుండా దాదాపు అర కిలోమీటర్ మేర నడిచి రావాల్సి వస్తుంది. ఆ తర్వాత మహామండపం నుంచి పైకి వెళ్లేందుకు దాదాపు ఏడు అంతస్తులు పైకి వెళ్లాల్సి రావడం చాలా ఇబ్బందిగా మారింది. ముఖ్యంగా చిన్నపిల్లల తల్లులు, అలాగే వృద్ధులు, వికలాంగులు వీరందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దీంతో దసరా ఉత్సవాల సమయంలో ఇదే పరిస్థితి కొనసాగితే భక్తులకు మాత్రం అధికారులు చుక్కలు చూపేటువంటి పరిస్థితి అయితే ఉంది.
బహు కష్టంగా ఉంది. అది నడిచి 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 కాళ్ళను పట్టుకుపోయిపోతున్నాయి. ఏదో ఒకటి ఎలవ చేయాలి. వాళ్ళు ఫ్రీ బస్సులను పెట్టాలి, లేకపోతే ఎలవన్నా చేయాలి. ఏది లేకుండా ఉంటే ఎట్లా దర్శనం?
ఇబ్బందిగానే ఉందండి, కొంచెం యాతనగానే ఉంది రావాలంటే. కాళ్ళు నడవలేకపోతున్నాం, రొప్పి వస్తుంది.
అలాగే ఎక్కి వెళ్ళాము తల్లికి. తల్లి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని దిగి వచ్చాము. మళ్ళీ మెట్ల మీద నుంచి వచ్చామండి. ఇదిగో ఇక కూర్చున్నాం, ఇక కాళ్ళు నుంచోలేక కాసేపు.
అలాగే ఇదిగో పట్టుకుని అలా కమ్ములట్టుకుని అలాగే పాకి దేకి రెక్క పక్క చెయ్య చెయ్య పట్టుకుని ఎక్కామమ్మ. ఎక్కలేకపోయాను, ఇగో పోట్లు వచ్చేస్తున్నాయి కాళ్ళు.
అమ్మవారి సన్నిధిలో నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతోంది. కొండ దిగువ ఉన్న అర్జున వీధిలో ఉన్నటువంటి శృంగేరి పీఠంలో భవనంలోకి మార్చారు. ఇందుకు గాను ఆ శృంగేరి పీఠానికి నెలకు నాలుగున్నర లక్షల రూపాయల అద్దెను దుర్గగుడి అధికారులు చెల్లిస్తున్నారు. అయితే కృష్ణా పుష్కరాల సందర్భంగా నలభై లక్షల రూపాయలు వెచ్చించి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ భారీ షెడ్డును అన్నదాన కార్యక్రమం కోసం నిర్మించారు. పుష్కరాలు ముగిసిన వెంటనే ఈ షెడ్డును మూసివేశారు అధికారులు. అద్దె చెల్లించి నాలుగున్నర లక్షల రూపాయల అద్దె చెల్లించి ఇప్పటికీ కూడా అద్దె భవనంలోనే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం పలు విమర్శలకు తావిస్తోంది.
గతంలో కేశఖండన కార్యక్రమం దుర్గాఘాట్లో జరిగేది. అయితే దుర్గమ్మ గుడి వద్ద పైవంతెన పనుల నిర్మాణం కారణంగా దుర్గాఘాట్ను తొలగించాల్సి రావడంతో అర్జున వీధిలో కేశఖండనశాలను ఏర్పాటు చేశారు. అయితే మళ్ళా బృహత్ ప్రణాళిక అమలు అంటూ అధికారులు ఆ షెడ్డును కూల్చివేసి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అరండల్ సత్రంలో కేశఖండనశాలను మార్చారు. భక్తుల క్యూ లైన్ వెళ్లాల్సి రావడంతో కేశఖండనశాలను ఖాళీగా ఉంచారు. ఇప్పుడు దసరా ఉత్సవాలు సమీపిస్తున్న తరుణంలో కూడా ఈ కేశఖండనశాలను మూసివేయాలని చెప్పేసి అధికారులు నిర్ణయించారు. అంటే భక్తుల సొమ్ము కేవలం కేశఖండనశాల పేరిటే దాదాపు అరకోటికి పైగా వృధా చేయడం అధికారుల ప్రణాళిక లేమికి అలాగే నిధుల దుర్వినియోగానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు.
తిరుమలలో కొండ మీదకి నాలుగు గంటల సేపు ప్రయాణం చేసి మెట్లు ఎక్కగా లేనిది ఇక్కడ ఏడు అంతస్తులు ఎంతసేపు, అది పది నిమిషాల పని. సో అది ఇబ్బంది కాదనేది ఒకటి స్పష్టంగా చెప్పడం జరిగింది. జనాభా ఎక్కువవుతున్న కొద్దీ మనం గతంలో చేసినవి కొన్ని పద్ధతులు కొన్ని కాలక్రమేణా మార్చుకోవాల్సి వస్తుంది. అందుకే ఒక స్థానిక స్థాయి దేవాలయం రాష్ట్ర స్థాయి దేశ స్థాయి దేవాలయం అయినప్పుడు మారిపోతాయి.
అందరూ కూడా వెళ్ళి మహామండపం కూడా దర్శనం చేసుకోవడం ఇబ్బంది కాబట్టి ఇటువైపు నుంచి కూడా ప్రత్యామ్నాయ మార్గం గుండా ఉంటే కొంత భక్తుల రద్దీని నియంత్రించేటువంటి అవకాశం ఉంది. లేకపోతే భక్తులు ఘాట్ రోడ్లో మొదట్లో ఉన్నటువంటి కామధేను అమ్మవారిని దర్శించుకొని అక్కడే దండం పెట్టుకుని వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కొండపైకి వెళ్ళి దుర్గమ్మ దర్శించుకొని ఆమె ఆశీర్వాదం పొందేటువంటి అవకాశాలు అయితే ఉండవు. అధికారులు చేస్తున్నటువంటి నిర్ణయాలు, వారు చేస్తున్నటువంటి పనులు ఆ విధంగా ఉన్నాయని చెప్పేసి భక్తులు ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, విజయవాడ.